ఈరోజు వాక్య ధ్యానం. మీ దేవుడైన యెహోవా శాంతమూర్తి గలవాడనై ఉన్నాడు. యోవేలు రెండు పదమూడు. శాంతము గల దేవుడు. యోవేలు ప్రవక్తగా ఉన్న కాలంలో
ప్రజల అర్పణలు, వారి పూజలు దేవునికి సమీపముగా ఉన్న వారి హృదయాలు దేవునికి ఆమడ దూరంలో ఉన్నాయి. వారి దేహాలు దేవుని వైపు తిరిగినా వారి హృదయాలను ఆయన వైపు త్రిప్పలేదు. దేవుడు వారి మనస్సును తన వైపు త్రిప్పమని, లేకపోతే వారికి తీర్పు తప్పదని చెప్పాడు. దేవుడు శాంతమూర్తి కాబట్టి ప్రజలు పశ్చాత్తాపపడి మనసు మార్చుకుని ఆయన వైపు తిరిగితే ఆయన శాంతము కలిగి ఉంటాడని చెప్పాడు. దేవునికి కానుకలను ఇవ్వడం సులభం, నైవేద్యాలను సమర్పించడం సులువు. ఇవన్నీ దేవుణ్ణి శాంతపరచలేవు, మన హృదయాలను త్రిప్పడం తప్ప. ప్రార్థన. దేవా, నీవు దీర్ఘశాంతము గల దేవుడవు. మీ దీర్ఘశాంతము మా మీద చూపి మమ్మల్ని కాపాడండి. ఆమేన్. నేటి సూక్తి: నైవేద్యాలు తెచ్చి దేవుణ్ణి శాంతపరచలేం, హృదయాన్ని తిప్పి దేవుణ్ణి శాంతపరచగలం.